హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఈ వీడియోలో నేను ఏంటంటే ఫ్రెషర్స్కి ఒక రకమైన చాలా ఇంపార్టెంట్ టిప్ అయితే నేను ఇవ్వబోతున్నాను. సో అదేంటంటే three plus three three four మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, త్రీ ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, సూపర్ డూపర్ వీడియో అనమాట. ఈ వీడియోలో ఎలాంటి ల్యాగు లేకుండా నేనైతే క్లారిటీగా క్లియర్ కట్గా అయితే నేను చెప్పేస్తాను. ఓకే, మనం ఎలా ఇంటర్వ్యూస్కి ప్రిపేర్ అవ్వాలి, అసలు ఎలా ఫ్రెషర్స్ అనే వాళ్ళు జాబ్ని గెయిన్ చేయొచ్చు అనే వీడియోలో అనే దానికోసం ఈ వీడియోలో అయితే మాట్లాడతామంట. ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు. My name is Teja Audi, welcome to TejaBhai Updates YouTube channel. Guys, so మీకు వీడియోలో చెప్పినట్టుగా నేను త్రీ ప్లస్ త్రీ అనేది అయితే నేను చెప్పేస్తాను. త్రీ ప్లస్ త్రీ అనేది ఏంటంటే ఫస్ట్ త్రీలో ఫస్ట్ టిప్ ఏంటంటే అంటే మీకు సాఫ్ట్వేర్లో ఏ టెక్నాలజీ ఇష్టమో ఫస్ట్ ఫైండ్ అవుట్ చేసుకోండి. ఫైండ్ అవుట్ చేసుకోవడం ఎలా అంటే కొంతమందికి ఫ్రంట్ ఎండ్ టెక్నాలజీస్ బిల్డ్ చేయడం ఇష్టం, కొంతమంది బ్యాక్ ఎండ్ టెక్నాలజీస్ ఇష్టం, కొంతమందికి ఫుల్ స్టాక్ ఇష్టం, కొంతమందికి ఏపీఐ బేస్డ్ ఇష్టం, కొంతమందికి అస్సలు నాకు అసలు కోడింగే వద్దు, నేను క్వాలిటీ టెస్టింగ్ చేసుకుంటాను. క్వాలిటీలో మళ్ళీ I mean QA అంటారు కదా, క్యూఏలో మళ్ళీ జావా, సెలీనియం అవి ఉన్నాయి. సో దాంట్లో డేటా అనాలిసిస్ట్ ఉంది, దాంట్లో డెవాప్స్ ఉంది, దాంట్లో అసలు కోడింగ్ లేకుండా సపోర్ట్ రోల్స్ ఉన్నాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే గెలిచేసే చాలా jobs ఉన్నాయి. అసలు మీ ఇంట్రెస్టింగ్ ఏరియా ఎక్కడ ఉంది అని చెప్పండి. అంతేకాని బయట ఎక్కువ ఏదైతే తీసుకుంటున్నారో అది కాదు. ఎండ్ ఆఫ్ the day ఉద్యోగం చేయాల్సింది నువ్వే. ఇన్స్టిట్యూట్కి వెళ్తే వాళ్ళు నీ మైండ్ ఫ్రెష్ చేసి వాళ్ళ దగ్గర ఒకవేళ పైథాన్, జావా కోర్సులు మాత్రమే ఉన్నాయనుకోండి, మీరు ఒకవేళ డాట్ నెట్ మీద వెళ్ళారనుకోండి, డాట్ నెట్ చేయాలని వెళ్ళారనుకోండి, వాళ్ళు ఏమని చెప్తారంటే అసలు ఇక్కడ అసలు జావాకు భూమే, I mean జావాకు భూమి లేదండి, పైథాన్ అసలు రానే రాదండి, ఏఐఎంఎల్ ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు అంటారు. బేసిక్గా జరిగేది ఏంటి, ఏఐఎంఎల్లో పైథాన్ వాడతాం. ఓకే, డాట్ నెట్ వాడి దగ్గరే మాత్రం ఉన్నది డాట్ నెట్టే, కానీ వాడి దగ్గర ఉన్నది జావా లేదు, పైథాన్ లేదు. వాడు చెప్పే మాటలు ఆ విధంగా ఉంటాయి అన్నమాట. ఓకే, ఫస్ట్ టిప్ ఏంటంటే మీకు ఏది కావాలో అది ఫస్ట్ తెలుసుకోండి. దాని తర్వాత మీరు తెలుసుకున్న దాని మీద ప్రాజెక్ట్స్ బిల్డ్ చేసి, ఇదంతా ఒక ఫస్ట్ పాయింటే. ఓకే, ప్రాజెక్ట్స్ బిల్డ్ చేసి గిట్ హబ్లో మీరైతే అకౌంట్స్ క్రియేట్ చేసుకోండి. ఓకే, అకౌంట్స్ క్రియేట్ చేసుకుని మన గిట్ హబ్ అకౌంట్స్లో స్టార్స్ అనేవి ఉంటాయి అన్నమాట. మీరు ఎలా అయితే ఇన్స్టాగ్రామ్లో నచ్చిన వీడియోకి లైక్ ఎలా కొడతారో అలాగే గిట్ హబ్లో స్టార్స్ అనే ఒక మెథడ్ ఉంది. ఒకవేళ మీ పబ్లిక్ డొమైన్లో పెట్టి మీ మీ ప్రాజెక్ట్ని ఎవరైనా తీసుకుంటే వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళకి నచ్చితే స్టార్స్ ఇస్తారు. ఓకేనా, అది first point. And second point ఏంటంటే మీరు లింక్డ్ఇన్లో చాలా యాక్టివ్గా ఉండాలి. లింక్డ్ఇన్లో ఎలా ఉండాలంటే మీరు ఒక నెట్వర్క్లా ఉండాలి. మీరు ఒక అమ్మాయి అయితే అమ్మాయిని ఫాలో అవ్వండి, మీరు ఒక అబ్బాయి అయితే అబ్బాయిలనే ఫాలో అవ్వండి, తప్పేం లేదు. కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలకి మెసేజ్ చేస్తే కొంతమంది కొంతమంది ఇబ్బందిగా ఫీల్ అవుతారేమో, అందుకనే అమ్మాయిలు అమ్మాయిలనే ఫాలో అవ్వండి, అబ్బాయిలు అబ్బాయిలనే ఫాలో అవ్వండి, తప్పేం లేదు. కానీ లింక్డ్ఇన్లో మాత్రం లింక్డ్ఇన్లో మాత్రం చాలా యాక్టివ్గా ఉండాలి. నాకైతే మోస్ట్లీ నాకైతే నాకు డెలైట్లో ఉంటారు, టీసీఎస్లో ఉంటారు, ఏదైతే టాప్ ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్ ఉన్నాయో అన్నిట్లోనూ ఒక్కొక్క ఒక్కొక్కరిని అయితే నేను ఫ్రెండ్స్ చేసుకున్నాను. నేను ఇప్పుడు ఇప్పుడు నేను మీకు అందరికి ఇచ్చే జాబ్ నోటిఫికేషన్స్ కూడా వాళ్ళ దాంట్లో ఏదైనా రెఫరల్ ఉంటే రెఫరల్ నోటిఫికేషన్స్ కూడా మీకు ఇచ్చేస్తాను. ఎందుకు అనుకుంటున్నారు, వాళ్ళు ఏమనంటే వెంటనే నాకు పింగ్ చేస్తారు, నా దాంట్లో ఏమంటే నేను పింగ్ చేస్తాను. సో అలా జాబ్ నోటిఫికేషన్స్ పింగ్ చేసుకునే గ్రూప్స్ కూడా చాలా ఉన్నాయి. ఓకే, మీరు వాటన్నిటి నెట్వర్క్లో మీరు వన్ ఆఫ్ the community అయి ఉండండి. తర్వాత ఏంటంటే మోస్ట్ లైక్ కమ్యూనికేషన్ మీద చాలా స్కిల్స్ అయితే పెట్టాలి మీరు. కమ్యూనికేషన్ కనుక మీరు కనుక ఉంటే ఏదైనా సాధించవచ్చు. సాఫ్ట్వేర్లో స్కిల్స్ లేనోడు కూడా ఎప్పుడైనా ఫైర్ అవ్వచ్చేమో, కానీ కమ్యూనికేషన్ స్కిల్ ఉన్నవాడు ఎప్పటికీ అవ్వలేడు. ఎందుకో చెప్పినా ఆడు మాటలతో జీవితాలను గెలిచేయచ్చు. ఇది నేను చెప్పాల్సిన త్రీ పాయింట్స్. ఫస్ట్ పాయింట్ ఏంటి, గిట్ హబ్ లింక్ ఉండాలి, మీరు మంచిగా ఏ సాఫ్ట్వేర్ నేర్చుకోవాలో తెలుసుకుని ఉండాలి. అండ్ సెకండ్ది ఏంటి, మంచిగా కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. థర్డ్ పాయింట్ ఏంటి, లింక్డ్ఇన్లో మంచి నెట్వర్క్ని అయితే మీరు బిల్డ్ చేసుకోగలగాలి. ఇది నేను చెప్పే three points. And next three points ఏంటంటే ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలి. ఓకే, ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలంటే ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు మీకన్నా ముందు రెజ్యూమ్ని కరెక్ట్గా బిల్డ్ చేసుకోగలగాలి. రెజ్యూమ్ని కనుక మీరు కరెక్ట్గా బిల్డ్ చేసుకుంటే వారెవ్వా ఏమైతే ఉంటుందో మీకు ఇంటర్వ్యూలో అడిగే క్వశ్చన్స్ మోస్ట్ ఆఫ్ the రెజ్యూమ్లో fade out అయిపోతాయి. ఓకే, నీకు ఏ స్కిల్స్ ఉన్నాయి, ఎంతవరకు వచ్చు, ఏమొచ్చు అనేది అంతా కూడా రెజ్యూమ్లో మానేస్తుంది. కానీ రెజ్యూమ్లో ఏదైతే ఉందో అది మాత్రం పక్కా నీకు వచ్చి ఉండాలి. అది నా first point. And second point ఏంటంటే మీరు రియల్ టైం అప్లికేషన్ని బిల్డ్ చేసి ఆ ప్రాజెక్ట్ని అవతల వాళ్ళకి చూపించగలగాలి అవసరం అవసరమైతే. సో అలాంటి రియల్ టైం ప్రాజెక్ట్స్ని బిల్డ్ చేసే క్యాపబిలిటీ మీకు ఉండాలి. అండ్ థర్డ్ పాయింట్ ఏంటంటే మీకు డెఫినెట్లీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ అయితే ఉండాలి. ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ అనేది ఒక దాంతోనో రెండు దాంతోనో మూడు నాలుగు ఎగ్జాంపుల్స్ నేర్చుకుంటే వచ్చేసేది కాదు. ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ అంటే మనం ఒక ఇష్యూని ఎన్ని రకాలుగా సాల్వ్ చేస్తున్నాము. ఇన్ఫ్యాక్ట్ మీకు ఇంకా చెప్పాలంటే ఇంటర్వ్యూస్లో మీరు ఏ కాలేజీలో చదివారని అడగరు, కానీ two plus two is equal to five అంటాడు. దానికి రీజన్ ఏంటి అని అడుగుతాడు. సో మీరు మల్టిపుల్ రీజన్స్ చెప్పొచ్చు టూ ప్లస్ టూకి ఫైవ్ అంటే. మీరు ఒకవేళ కనుక గూగుల్లో సెర్చ్ చేయండి ఎన్ని రీజన్స్ వస్తాయో. సో అలా కొన్ని ట్రిక్కీ క్వశ్చన్స్ అడుగుతాడు. దాంతోపాటు పేరోల్కి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతాడు, లేదంటే కొన్ని లైక్ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడుగుతాడు. ఇలాగే ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరగలేదు, అసలు ఈ అప్రోచ్ ఎందుకు వాడవు, ఆ అప్రోచ్ ఎందుకు వాడలేదు, లిస్ట్ని ఎందుకు వాడవు, ఐన్యూమరబుల్ని ఎందుకు వాడలేవు, సో నువ్వు డిక్షనరీని ఎందుకు వాడవు, హ్యాష్ టేబుల్స్ని ఎందుకు వాడలేదు, ఇలా మల్టిపుల్ క్వశ్చన్స్ అడిగితే అడుగుతారన్నమాట. సో అలాగా టెక్నికల్గా కూడా మీరు స్ట్రాంగ్గా ఉన్నట్లయితే ఈ ఇండస్ట్రీలో ఈ టెక్ ఇండస్ట్రీలో మీరైతే సాఫ్ట్వేర్లో మీరైతే నిలబడగలరు, ఇంటర్వ్యూస్లో క్రాక్ చేయగలరు. ఇది నేను చెప్పాల్సిన త్రీ ప్లస్ త్రీ టిప్స్. ఈ త్రీ ప్లస్ త్రీ టిప్స్ ఎవరైతే ఫాలో అయ్యారో వాళ్ళలో చాలామందికి మన ఛానల్ నుంచి వచ్చి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ వీడియోస్ చూడాలంటే మన దాంట్లో మనం లైవ్ టెలికాస్ట్ కూడా చేసాం. సో మీలో ఎవరైనా కూడా మన ఫ్రెషర్స్కి ఎవరైతే ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు ఉన్నారో ఫ్రెషర్స్కి మనం ఏంటంటే ఎలా రా టాక్స్ లాగా అంటే డైరెక్ట్గా ఎలాంటి ఎడిటింగ్ లేకుండా విత్ లైవ్తో మీ అందరితో మాట్లాడాలనుకుంటున్నాను. వన్ ఆఫ్ the ఎక్స్పర్ట్ని తీసుకొచ్చి ఎవరిని తీసుకురావాలి అనే దానికోసం అయితే నేను ఆలోచిస్తున్నాను. సో మోస్ట్లీ మన అంటే మన స్థాయికి తగ్గట్టుగానే తీసుకొస్తాను, ఎందుకంటే నాకు కూడా పెద్ద కమ్యూనిటీ ఏం లేదు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. బట్ డెలైట్లో కొంతమందిని, టీసీఎస్లో కొంతమందిని, అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మీ అందరూ ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉండాలి అంటే ఏం చేయాలని చెప్పి చాలా రకాలుగా ఆలోచిస్తున్నాను. మీరు కూడా మీకు ఎలాంటి థాట్స్ ఏమైనా ఉంటే మాత్రం నాకు తెలియజేయండి, నేను తెలియజేస్తాను. ఓకేనా? అంటే నేను సైనింగ్ ఆఫ్ TejaBhai.